జయ శ్రీరామ్. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. వాల్మీకి రామాయణం శ్రీ పుల్లెల శ్రీరామచంద్రుడు గారు తెనుగు చేసినది కిష్కింధ కాండం అరవై ఏడవ సర్గలో ఉన్నాం. జాంబవంతుడు హనుమంతుని ప్రేరేపించెను. సముద్రంను దాటుటకు హనుమంతుడు ఉత్సాహమును చూపుట. వానరోత్తముడు మహాబలశాలి అయిన ఆ హనుమంతుడు నూరు యోజనముల దూరము దాటుటకు విజృంభించుచు వేగమును పూర్తిగా చూపుటకు ఉద్యుక్తుడవగా అతనిని చూచి వానరులు వెంటనే తమ శోకమును విడిచి చాలా సంతోషించుచు బిగ్గరగా అరిచిరి. అతనిని స్తుతించిరి కూడా. ఆ వానరులు అతని చుట్టూ నిలిచి సంతోషించుచు మూడు అడుగులు వేయుటలో ఉత్సాహము చూపుతున్న శ్రీ మహావిష్ణువును ప్రజలు చూచినట్లు ఆశ్చర్యముతో చూచిరి. మహాబలశాలి అయిన హనుమంతుడు వానరులచే స్తుతించబడుతూ సంతోషము వలన బలమును పొంది తోకను గట్టిగా విదిపి పెరగడం మొదలుపెట్టాను. పెద్దవారైన వానర శ్రేష్ఠులందరూ స్తుతించుచుండగా తేజస్సుతో నిండుతున్న అతని ఆకారము చాలా ఉత్తముగా ఉండెను. తెరవబడిన విశాలమైన పర్వత గుహలో సింహము ఎట్లు విజృంభించునో వాయుపుత్రుడైన హనుమంతుడు ఇప్పుడు అట్లు విజృంభించుతున్నాడు. ధీమంతుడైన ఆ హనుమంతుడు ఆవులించినప్పుడు అతని ముఖము ఎర్రగా కాలిన పెనము వలె ధూమము లేని అగ్ని వలె ప్రకాశించెను. హనుమంతుడు వానరుల మధ్య నుండి లేచెను. అతని శరీరము గగురు పొడిచెను. పెద్దలైన వానరులందరికీ నమస్కరించి అతడిట్లు పలికెను. అగ్నికి స్నేహితుడు, వేగముగా సంచరించువాడు, ఊహింప శక్యము కాని బలము కలవాడు, ఆకాశమునందు సంచరించువాడు అయిన వాయుదేవుడు పర్వత శిఖరములను కూడా ఎగరగొట్టగలడు. శీఘ్రముగా నడిచేవాడు, మహావేగవంతుడు అయిన వాయుదేవుని ఔరసపుత్రుడనైన నేను ఎగురుటలో అతనితో సమానుడను. ఆకాశమును వరయుచున్నదా అన్నట్లున్న అతి విశాలమైన మేరు పర్వతము చుట్టూ వేల కొలది పర్యాయములు ప్రదక్షిణములు చేయగలను. సముద్రమును నా బాహువుల వేగము చేత కదిపివేసి పర్వతములతోనూ నదులతోనూ చెరువులతోనూ కూడిన ఈ లోకమునంతను ముంచెత్తగలను. వరుణుని నివాస స్థానమైన సముద్రము నా తొడల పిక్కల వేగము చేత పైకి లేచిపోగా దానిలోని జలజంతువులన్నీ బయటకు లేచిపోవును. పక్షిరాజు సర్పములను భుజించువాడు అయిన గరుత్మంతుడు ఆకాశం మీద ఎగురుతున్నప్పుడు నేను అతనికి అనేక వేల పర్యాయములు ప్రదక్షిణము చేయ సమర్థుడను. కిరణముల పంక్తులతో ప్రజ్వలించుతున్న సూర్యుడు ఉదయ పర్వతము నుండి ప్రయాణమై అస్తాద్రి చేరుటకు పూర్వము నేను అతన్ని సమీపించి తిరిగి వచ్చి భూమి మీద దిగకుండా మరలా అతనికి ఎదురు వెళ్ళగలను. ఆకాశమునందు సంచరించు అందరినీ అతిక్రమించగలను. సాగరములను ఎండింపచేయగలను. భూమిని చీల్చివేయగలను. నేను ఎగురుచూ పర్వతములను చూర్ణము చేయగలను. తొడల వేగముతో చేత మహాసముద్రమును హరింపచేయగలను. నేనిప్పుడు ఎగురుచుండగా అనేక విధములైన లతా వృక్ష పుష్పములు నా వెనకనే రాగలవు. వానరులారా, ఆకాశమునందు పుష్పములతో నిండిన నా మార్గము అనేక నక్షత్రములు గల స్వాతి నక్షత్ర మార్గము వలె ఉండును. ఆకాశములోనికి ఎగురుటకై అటు ఇటు తిరుగుతున్నప్పుడు ఎగిరి మరలా కొంచెం క్రిందికి దిగినప్పుడు నన్ను అన్ని భూతములు చూడగలవు. మహామేరువుతో సమానమైన దేహముతో ఆకాశమును ఆవరించి ఆకాశమును మృంగివేయుచున్నానా అన్నట్లు ఎగురుచున్న నన్ను మీరు చూడగలరు. నేను సావధాన చిత్తముతో ఎగురుతూ మేఘములను ఎగరగొట్టగలను, పర్వతములను కదిల్చివేయుదును, సాగరమును ఎండింపజేయుదును. నేను ఆకాశమునందు ఎగురుతున్నప్పుడు నన్ను అనుసరించగలవారు గరుత్మంతుడు, మహాబలశాలి అయిన వాయువు తప్ప మరెవ్వరూ నాకు కనబట్టలేదు. మేఘము నుండి బయలుదేరిన మెరుపు వలె ఒక్క క్షణములో కనురెప్పు పాటులో ఆధారము లేని ఆకాశములోనికి వెంటనే ఎగరగలను. నేను సముద్రమును దాటుతున్నప్పుడు నా రూపము మూడు పాదన్యాసములు చేయుతున్న విష్ణు రూపం వలె ఉండును. నా బుద్ధి చేత నేను చూచుచున్నాను, నా మనస్సు కూడా చెప్పుతున్నది, నేను సీతను చూడగలను. మీరందరూ సంతోషించండి. వేగములో వాయుదేవునితోనూ గరుత్మంతునితోనూ సమానుడనైన నేను పదివేల యోజనముల దూరము కూడా వెళ్ళగలను అని అనుకొనుతున్నాను. నేను పరాక్రమము చూపి వజ్రాయుధమును ధరించిన దేవేంద్రుని చేతి నుండి కానీ, సాక్షాత్తు బ్రహ్మదేవుని చేతిలో నుండి కానీ శీఘ్రముగా అమృతమును ఇక్కడకు తీసుకురాగలను. లంకా పట్టణమునే ఎత్తుకొని వెళ్ళగలను అని అనుకుంటున్నాను. సాటిలేని కాంతి గల ఆ వానర శ్రేష్ఠుడైన హనుమంతుడు ఇట్లు గర్జించుచుండగా ఆ వానరులు సంతోష ఆశ్చర్యములతో అతన్నే చూచుచుండిరి. మిత్రుల శోకమును నశింపచేయు ఆ హనుమంతుని వచనమును విని వానర నాయకుడైన జాంబవంతుడు సంతోషించి ఇట్లు పలికెను. వీరుడా, కేసరిపుత్రుడా, వేగవంతుడా, నాయన హనుమంతుడా, నీవు మిత్రుల అత్యధికమైన శోకమును నశింపచేసినావు. నీ కళ్యాణమును కోరు వానర శ్రేష్ఠులు కలిసి సావధాన చిత్తులై కార్యసిద్ధి కొరకై మంగళకరమైన కర్మలు చేయగలరు. ఋషుల అనుగ్రహం చేతను, పెద్దలైన వానరుల ఆశీస్సుల చేతను, గురువుల అనుగ్రహం చేతను నీవు మహాసముద్రమును దాటుము. నీవు వచ్చు వరకు మేము ఒంటి పాదము మీద నిలిచి ఉందుము. సమస్తమైన వానరుల ప్రాణములు నీ మీద ఆధారపడి ఉన్నవి. పిమ్మట వానర శ్రేష్ఠుడైన హనుమంతుడు వానరులతో ఇట్లనెను, నేను ఎగురుతున్నప్పుడు నా వేగమును ఈ లోకములో ఎవ్వడూ సహింపజాలడు. శిలల చేత ఎత్తైన ప్రదేశములతో ప్రకాశించుతున్న ఈ మహేంద్ర పర్వతము శిఖరములు స్థిరమైనవి, పెద్దవి కూడా. అనేక వృక్షములతో నిండిన ధాతువుల సముదాయములతో ప్రకాశించుతున్న ఈ మహేంద్ర శిఖరముల పైన నేను నా వేగంను అందుకొన్నదను. ఇక్కడి నుండి నూరు యోజనముల దూరము ఎగరబోవు నా వేగానికి గొప్పదైన ఈ శిఖరములు తట్టుకొనగలవు. పిమ్మట వాయుదేవునితో దేవునితో సమానుడు, వాయుదేవుని పుత్రుడు, శత్రు సంహారకుడు అయిన హనుమంతుడు పర్వత శ్రేష్టమైన మహేంద్ర పర్వతమును ఎక్కెను. ఆ పర్వతము అనేక విధములైన పుష్పములతో నిండి ఉండెను. దాని పచ్చిక మైదానముల్లో లేళ్లు మేయుచుండెను. లతలతోనూ పుష్పములతోనూ ఇరుకుగా ఉన్న ఆ పర్వతంపై ఉన్న వృక్షములు నిత్యము ఫలపుష్పములతో నిండి ఉండెను. జల ప్రవాహములతో నిండిన ఆ పర్వతం మీద సింహములు, పెద్ద పులులు, మదించిన ఏనుగులు నివసించుతుండెను. అది మదించిన పక్షుల కలకల ధ్వనులతో నిండి ఉండెను. మహేంద్రునితో సమానమైన పరాక్రమము, గొప్ప బలము కల వానర శ్రేష్ఠుడైన ఆ హనుమంతుడు పెద్ద శిఖరములతో ఎత్తుగా ఉన్న ఆ మహేంద్ర పర్వతం ఎక్కెను. మహాత్ముడైన హనుమంతుడు బాహువుల చేత పీడించగా ఆ మహేంద్ర పర్వతము సింహము చేత కొట్టబడిన మదించిన పెద్ద గజము వలె ధ్వని చేశాను. ఆ పర్వతం మీద ఉన్న రాళ్లన్నీ చెల్లా చెదురయ్యను. లేళ్లు ఏనుగులు భయపడెను. మహావృక్షములు చెలించెను. అట్టి ఆ పర్వతము నుండి జలప్రవాహము పిండినట్లు స్రవించెను. మద్యపానము చేత తీవ్రములై చి తీవ్రములైన చిత్తములు గల అనేక గంధర్వ మిథునములు, విద్యాధరులు, పక్షులు ఆ పర్వతము చర్యలను విడిచి పైకి ఎగిరిపోయినవి. మహాసర్పములు అణగిపోయెను. శిఖరములపై ఉన్న శిలలు ఎగురుచుండెను.
బుసలు కొట్టుచు సగము శరీరములతో పైకి వచ్చిన సర్పములతో ఆ పర్వతము పతాకల చేత అలంకరించబడినట్లుండెను. భయముతో కంగారు పడుతూ ఋషులు విడిచి వెళ్ళిపోతుండగా ఆ మహేంద్ర పర్వతము తోటి బాటసారుల గుంపు నుండి విడిపోయి మహారణ్యములో నశించుతున్న బాటసారి వలె ఉండెను. వేగము కలవాడు, వేగము విషయమున మనస్సును నిలిపినవాడు, శత్రు వీరులను సంహరించెడివాడు, గొప్ప సామర్థ్యం కలవాడు, ఉత్తమమైన మనస్సు కలవాడు, వానరులలో మహావీరుడు ఆయన హనుమంతుడు మనస్సును ఏకాగ్రము చేసి మనస్సు చేత లంకకు వెళ్ళెను. శ్రీమద్ రామాయణం నందలి కిష్కింధాకాండలోని అరవై ఏడవ సర్గము సమాప్తము. కిష్కింధాకాండము సమాప్తము. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషా. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వం శ్రీరామార్పణమస్తు. జై శ్రీరామ్.